ఎంతమంది?
వీళ్ళిద్దరే పిల్లలు.
ఇద్దరు పిల్లలు, నలుగురు దీంట్లోనే పడుతుంటారా?
ఆ,
వర్షం వచ్చినా ఏం వేరే రెంట్కి ఇల్లు ఏం లేవా, దొరకవా?
అన్నా తీయనా.
ఈడ షెడ్ వేయించేస్తా, లేదంటే గవర్నమెంట్ ఇల్లు ఇచ్చేంత వరకు రెంట్ నేనే పే చేస్తా, నువ్వు రెంట్ హౌస్లో ఉండు. రెంట్ బాస్ ఇల్లు బాస్కెట్ వాళ్ళు చూపిస్తారు, ఓకేనా? శాంక్షన్ చేసి కట్టించేంత వరకు నీకు రెంట్ హౌస్కి రెంట్ నేనే పే చేస్తా. మంచి ఇల్లు చూపించండి, రెంట్ నేనే ప్లే పే చేస్తాను. ఇవి ఇల్లు తీసుకొని పెట్టుకో, తీసుకొని ఆమదాలగొంది పంచాయతీ హెచ్ఆర్ పాలెం అనే గ్రామంలో గత ఏడు సంవత్సరాల నుంచి ఇల్లు లేక ఒక నిరుపేద కుటుంబం, భార్యాభర్త ఇద్దరు పిల్లలు బాత్రూమ్నే తన నివాసంగా చేసుకొని ఏడు సంవత్సరాల నుంచి ఈ బాత్రూంలోనే నివాసం ఉండడాన్ని మీడియా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వ్యక్తిగతంగా ఇరవై వేల రూపాయలు సహాయం చేసి గవర్నమెంట్ ఇల్లు వీళ్ళకి నిర్మించి ఇచ్చేంత వరకు గ్రామంలో ఒక బాడుగ ఇల్లు తీసుకొని ఆ బాడుగ కూడా నేనే పే చేస్తాను. పది నెలలు కానీ పదహైదు నెలలు కానీ గవర్నమెంట్ ఇల్లు నిర్మించేంత వరకు బాడుగ ఇల్లు ఇప్పించేసి తక్షణం జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లడం జరుగుతుంది. తక్షణం అతనికి ఇల్లు మంజూరు చేసి ఇల్లు నిర్మించి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెలుగులోకి తెచ్చిన మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తాను.